అవునా?
తెలగలంటా స్వామి చెదిరిపోయాడు.
మాటలో ఎక్కడ మాయామయ్యాడు, చిలకాలంట స్వామి చెదిరిపోయాడు.
బాగా పెరిగింది తెల్ల జిల్లేడు, మరిసి మొలిసిందమ్మ మాయా జిల్లేడు.
అవునా? చేపగా పెరిగింది తెల్ల చెల్లెడు, మాయా వాసనకమ్మ మాయా చెల్లెడు.
ఇది కాడదీసి కళ్ళగట్టేరేమో కళ్ళ బగబగా మండిపోతా ఉన్నాయట.
అవును, కళ్ళు
జిల్లేడు పూలు పులుసుకుంటే
కొల్లు చల్లగా
చల్లబడతాయి అనుకుంటున్నాడు.
చల్లగా ఉంటాయి. ఒక ఆకృతి గంగ గోపులు ఎట్టి మాదిరిగా కారుతాయో అట్టే మాదిరిగా కారుతున్నాయి.
అంటే మాదిరిగా పాలు కారిపోతున్నాయి.
కారే కారు నేల పడకుండా రెండు కొళ్ళుకు పట్టించాడట.
ఆహా,
పళ్ళు పల్లేరుగా కాసిపోని జిల్లేడు పాలంటే పొడుచుకున్నప్పుడు చల్లగానే ఉంటాయి.
అవునండి అవునండి.
తర్వాత బగబగా మండిపోతా ఉంటే అప్పుడు భగవంతుడు అంటున్నాడు, నేను తెలియక చేరేలమ్మా తెల్ల జేళ్ళ పాలోయమ్మో, తెల్ల జేళ్ళ పాలోయమ్మో.
ఏమని?
అయ్యయ్యో
తెల్లజల్లెడు బాలోయమా, తెల్లజల్లెడు బాలోయమా.
నేను పరిసేములు తేరమ్మా తల్లి, బాయ జేళ్ళ పాలోయమ్మో, బాయ జేళ్ళ పాలోయమ్మా. అయ్యయ్యో
మాయజల్లెడు బాలోయమా, మాయజల్లెడు బాలోయమా.
పోయే బాదోయమ్మా, నేను పడవలేరా మా తల్లు, నేను పడవలేరా మా తల్లు. అయ్యయ్యో ఎప్పుడైతే భగవంతుడు బాధపడిపోతా ఉన్నాడో కన్నా తల్లి పేరమ్మదేవి పెళ్లి ముహూర్తాల దగ్గరకు వచ్చేతనే అని రావణ రావణ రంజల్లుతుందా ఎవరన్న మాటలు ఎవరాలగించా బ్రహ్మకుమారుడు నారద బ్రహ్మ నారద ముని మనకి ఆగులేమయ్యా. ఈ లోక సంచార నారద ఆలకించారు. అత్త పేరమ్మదేవి, నీ చిన్నారి కొడుకు నీకు కనిపించాలంటే నీ తరమా నా తరమా?
ఓయ్, అవును,
ఎత్తైన కొండ మీద బెజవాడ దుర్గక్క ఉంది.
అక్క పెద్ద దొరకకుంది.
దుర్గక్కని పిలిచినట్టయితే అక్క భాష
తమ్ముడు తెలుసు.
తమ్ముడికి తెలుసు, అక్కకి తెలుసు.
తమ్ముడి భాష అక్కకు తెలుసు అన్నాడు. ఆనాడు నారద మాటలు అలగించి కన్నా తల్లి పేరమ్మదేవి బెజవాడ దుర్గాదేవి పిలిపిస్తా ఉన్న గోవింద. అమ్మా భక్తులకు మనవి, మరికొంత సమయంలోని అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మ మొలవటమ్మ బెజవాడ దుర్గాతల్లి వచ్చే సమయం అయింది కాబట్టి దుర్గాతల్లి వచ్చేటప్పుడు పుస్తకం ఇచ్చేవారు కానీ, గాజులు కట్నాలు ఇచ్చేవారు కానీ, అమ్మవారికి సీరా రవికులు ఇచ్చేవారు కానీ, అమ్మవారికి ఎచ్చుల పొల సదించేవారు కానీ, అమ్మవారికి బొట్టి పుట్టి పెట్టి పొడుచుకున్నవారు కానీ, ఇదే సమయం అందిస్తే బెజవాడ గుళ్ళలోకి వెళ్ళి నోటక మెట్టికి పుసురాజు బొట్టు పెట్టుకుని మెట్టి మెట్టికి దండం పెట్టుకుని కొండపైకి వెళ్ళి అభిషేకం చేసుకుంటూ ఎంత మోక్షం ఉంటుందో అంతే మోక్షం ఉంటుందని మాకు పెద్ద గుళ్ళు చెప్పన్నది గోయిందా రాజా రాజేశ్వరి గోయిందా.
ఆహా, అవునమ్మా. ఓ ఆహా, అవును. ఆహా, అవును. ఓ ఆహా.
ఏమండి పొచ్చులు చల్లాలి.
సండే.